ospalamit ithati Jung ithati 20 20 అనపర్తి నియోజకవర్గం అరాచకాలకి నిలయంగా మారింది గడిచినటువంటి ఏడాది కాలంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి నిత్యం ఏదో రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమం లేకపోతే దాడులు దౌర్జన్యాలు హింసాత్మకమైనటువంటి ఘటనలు కనిపిస్తూ ఉన్నాయి ఇల్లులు కూల్చేస్తారు ఆస్తి నష్టాలు కలిగిస్తారు భౌతికంగా గాలి చేసేటటువంటి కార్యక్రమం వారు ప్రత్యేకించి ఎస్సీస్ మీద మరీ ముఖ్యంగా మహిళల మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి దాడులు చాలా విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది అందు గురించే ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో కూడా ఏదో ప్రైవేట్ సెటిల్మెంట్లు చేసేటట్టుగా ఏదో ఒక అనుకోకుండా రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే అంటే సహజంగా ఎవరైనా కూడా యాక్సిడెంట్ అనేటువంటి పదం అంటే అనుకోకుండా జరిగినటువంటి దాన్నే యాక్సిడెంట్ అని అంటారు అటువంటిది ఒక యాక్సిడెంట్ జరిగితే దాన్ని ప్రైవేట్గా సెటిల్ చేస్తాం రండి అని చెప్పి వాళ్ళని బెదిరించి భయపెట్టి వాళ్ళ తాహతకు మించి మీరు ఎంత ఇవ్వాలి అంత ఇవ్వాలని చెప్పి డబ్బులు డిమాండ్ చేస్తే మేము అంత ఇచ్చుకోలేము అని చెప్పి ప్రాధాన్యపడితే వాళ్ళని కులం పేరు పెట్టి దూషించడమే కాకుండా వాళ్ళని భౌతికంగా దాడి చేసి రోడ్డు మీద కాసి ఒక మోటోతో ఒక ఇంటెన్షన్తో వాళ్ళని కొట్టాలి చంపాలి అనేటువంటి ఆలోచనకు వచ్చి వేళ వచ్చి గారు అలాగే వీరబాబు వీళ్ళిద్దరి మీద కూడా రోడ్డు కాసి కొడితే కనీసం ఇక్కడ న్యాయం జరిగేటటువంటి పరిస్థితి లేదు ఒక పక్కన హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటుంటే ఇమీడియట్గా వాళ్ళని డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించేయండి అని చెప్పి వైద్యుల మీద సిబ్బంది మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేయడం మరో పక్కన ఎస్సీస్కి జరిగినటువంటి అన్యాయంగా ఎస్సీ అట్రోస్కి కాకుండా అక్కడ ఒక మోటోతో జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మర్డర్ సంబంధించినటువంటి సెక్షన్లు కూడా అప్లికబుల్ అవుతాయి అవేవి పెట్టకుండా ఏదో కేసు పెట్టామని అన్నట్టుగా నామమాత్రానికి పెట్టి రాత్రి రాత్రి ఒక స్టేషన్ మీద ఇచ్చేసి పంపించేయడం అనేటువంటిది అంటే లా అండ్ ఆర్డర్ ఎక్కడికి వెళ్ళిపోతుంది అసలు రాష్ట్రంలో మనం ఏదైనా ప్రజాస్వామ్యంలోనే బతుకుతున్నావా లేకపోతే ఏదైనా ఒక ఆటవిక పాలనలో బతుకుతున్నాము ఈయన ఇష్టానుసారంగా ఒక నియంత మాదిరిగా వాళ్ళే ప్రైవేట్ అంటే కోర్టు లేవా లేకపోతే చట్టాలు లేవా వాటిని ఏమి అనుసరించరా మీరే పిలిచి మీరే సెటిల్మెంట్లు చేయాలని అనుకోవడం ఆ మాట వినకపోతే ఏదైనా చేయడానికి తెగించడం ఇక కూడా కారణం ఏంటంటే పైన నాయకుడు యధా రాజా ప్రజ అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు వాళ్ళ తాలూకా మైండ్ సెట్ ఎక్కడైనా ఏదైనా చేయండి మిమ్మల్ని కాయడానికి మేము ఉన్నాం అనేటువంటి ధైర్యాన్ని ఏదైతే వాళ్ళు ఇస్తా ఉన్నారో లేదా రామకృష్ణారెడ్డి లాంటి శాసనసభ్యులు కూడా మనం ప్రజల చేత ఎన్నుకోబడ్డాం చట్టం చట్టం అనుసరించే ప్రజలు మనల్ని ఎన్నుకోబడ్డారు మనం ఎన్నుకున్నాం అటువంటిది మనం చట్టాన్ని గౌరవించాలి అనేటువంటి కనీసం జ్ఞానం కూడా లేదు ఇవాళ మనం ఏదనుకుంటే అదే చేయొచ్చు ఏది చేస్తే ఎవరు మనల్ని ఆపేది అడ్డవరు అనేటువంటి ధోరణిలో ఇవాళ నడుస్తూ ఉన్నారు కానీ ఇది ఏటల కాలం సాగదు ఖచ్చితంగా మీరు చేసేటటువంటి ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంది ప్రజలు దీనికి తగినటువంటి సమాధానం చెప్తారు ఇదేదో మీరు ప్రారంభించినటువంటి సంస్కృతి సాంప్రదాయమే రేపు మీ నెత్తిని చుట్టుకోకపోతే అడగండి అని చెప్పి ఈ సందర్భంగా ఖచ్చితంగా మీకు నమ్మగలుగుతుంది ఈ అన్నపతి నియోజకవర్గానికి మేము మేమందరం రావడం ఇది అప్పుడే రెండోసారి అంటే ఇక్కడ ఏ విధంగా మరి ఏకపక్షంగా ఒక నియంతలాగా మరి ప్రజల మీద ఎలాంటి మరి దౌర్జన్యాలు దాడులు జరుగుతున్నాయో మనం చూస్తున్నాం ఈ రోజున అంటే కూటమి ప్రభుత్వంలో మరి గతంలో కూడా ఈ తెలుగుదేశం వాళ్ళు అధికారంలోకి వచ్చారు కానీ ఈ రోజున చేస్తున్నట్టు ఇంత దారుణమైన దాడులు అరాచకాలు మరి ప్రజలని హింసించడం మా వైసీపీ నాయకులు కార్యకర్తలు అంటే వారి మీద ఇంకా మరింత దౌర్జన్యాలు చేయడం వాళ్ళని ఇబ్బంది పెట్టడం లేనిపోని దొంగ కేసులు పెట్టి వాళ్ళని పోలీస్ స్టేషన్ చుట్టూరు తిప్పడం జైలుకి పంపడం ఇవన్నీ చూస్తున్నాం అయితే ఈ రోజున ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మా పశ్చిమ గోదావరి జిల్లా అంటే మా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన అనపర్తి నియోజకవర్గంలో ఈ రోజున మరి మహిళల మీద దాడులు అంటే వారి ఒక యాక్సిడెంట్కి సంబంధించిన సెటిల్మెంట్కి పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టడమే కాకుండా నోటికి వచ్చినట్టు వాళ్ళు దుర్భాషలు మాట్లాడటమే కాకుండా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఎంత ఇవ్వాలి ఎంత సెటిల్ చేసుకోవాలని వాళ్ళని ఇబ్బంది పెట్టడమే కాకుండా ఈరోజున ఒక ప్లాన్ ప్రకారమే వాళ్ళని దారి కాసి అక్కడ మరి వారిని వీరబాబు గారిని తలపగలగొట్టడం అలానే బుజ్జి అన్నాని దారుణాతి దారుణంగా అనమాట రాడ్లతో కొట్టడం వల్ల ఇంటర్నల్ బ్లీడ్ అయిపోయి ఆవిడ చాలా ఇబ్బంది పడే పరిస్థితి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు వారిని మేము పరామర్శించడానికి వస్తున్నామని తెలుసుకుని ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు ఇక్కడున్న సిబ్బంది మీద వైద్యుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళని ఇంటికి పంపించేయండి అంటే ఎందుకు అంత భయపడుతున్నారు ఈ రోజున వాళ్ళు వాళ్ళు చేసే వాళ్ళు చేస్తున్నది వాళ్ళకి తప్పని వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళకి ఈ రోజున అధికారం ఉందని చెప్పి సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఈ రోజున పోలీసుల్ని కూడా వాళ్ళకి చెప్పు చేతల్లో పెట్టుకోవడం వాళ్ళు చెప్పింది చేయమని చెప్పడం ఈ విధంగా ఇంత దుర్మార్గంగా ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన గతంలో ఎప్పుడూ చూడలేదు ఈ రోజున వీళ్ళంతా కూడా అంటే చిన్నవాళ్ళని కూడా చూడకుండా ముఖ్యంగా దళితులని కూడా చూడకుండా మహిళలని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తించడం మాట్లాడడం వాళ్ళ మీద దాడి చేయడం అంటే దారి కాసి కొట్టారు అంటే ఏంటి వాళ్ళు మర్డర్ చేయాలనే కదా అటెంప్ట్టు మర్డర్ కింద సెక్షన్ పెట్టాలి కానీ అది పెట్టలేదు అంటే ఏంటి ఈ రోజున ఇక్కడున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళకి కొమ్ము కాయడం వల్ల వాళ్ళ అధికారాన్ని అండదండల్ని చూసుకుని వాళ్ళు ఇంకా విచ్చలవిడిగా వీరి మీద మరి దౌర్జన్యాలు చేస్తూ దాడులు చేస్తూ ఇబ్బంది పెట్టిన సంఘటన ఈ రోజున అనపత్తి నియోజకవర్గంలో చూడడం జరిగింది నిజంగా ఈ రోజున మరి ఒక దళిత హోంమంత్రిగా ఉన్న అనితమ్మ గారు మరి ఎక్కడ కూడా మహిళలకి అన్యాయం జరిగినా మహిళ మహిళల మీద దాడులు జరుగుతున్నా అత్యాచారాలు జరుగుతున్నా మరి ఇంకా స్పందించకపోవడం అనేది బాధాకరం ఈ రోజున ఆవిడ మరి ఇక్కడ ఉన్న ఒక తెలిసిన మహిళని ఇంత దారుణాతి దారుణంగా పెట్టి నాలుగు రోజులైనా కూడా ఇంతవరకు కూడా మరి స్పందించకపోవడం కానీ రా వచ్చి చూడడం కానీ లేదా ఆమె తరఫున న్యాయం జరుగుతుందని ప్రభుత్వం తరఫున వారికి భరోసా ఇవ్వడం కానీ ఇంతవరకు జరగలేదు అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లా అండ్ ఆర్డర్ ఎలా ఉందన్నది ప్రజలకు అర్థమవుతుంది ఈ రోజున ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సర కాలం అయింది వారు చేస్తున్న అరాచకాలు అన్నీ కూడా వాళ్ళు చేస్తున్న మోసాలు దాడులు అన్నీ కూడా చూస్తున్నారు గమనిస్తున్నారు ఖచ్చితంగా వీరికి బుద్ధి చెప్పే సమయం దగ్గర పడింది ఖచ్చితంగా వారందరూ కూడా మరి గతంలో జగనన్న మరి వీరందరి పక్షాన ఏ విధంగా నిలబడ్డారు వీరికి ఏం న్యాయం అన్నది ప్రజలు ఆలోచించుకుంటున్నారు ఖచ్చితంగా మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం అనేది ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా వైఫల్యం చెందుతు చెందింది అన్నది కూడా ప్రజలకు అర్థమైందండి ఈ రోజున ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు ఖచ్చితంగా ఈ కుటుంబానికి న్యాయం జరుగుతుంది మేమందరం కూడా ఎస్పీ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకువెళ్తాము మాట్లాడుతాము ఈ కుటుంబానికి న్యాయం జరిగేలా మేమందరం కూడా మీరు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం వరుసగా దాడులు సంవత్సర కాలంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా కొరవడిపోయాయి దానికి మొదటి వరుసలో నిలిచిన నియోజకవర్గం ఏంటంటే అనపతి శాంతి భద్రతల మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నమ్మకం సడలిపోయేటువంటి ప్రమాద పంచుల్లో ఇక్కడ ప్రజలు ఉన్నారు కారణం ఏమిటనంటే ఇక్కడ ఎవరైతే గెలిచినటువంటి శాసనసభ్యులు ఉన్నారో వారు అసాంఘికమైన లేకపోతే చట్ట విరుద్ధమైన పనులకు ఏ విధంగా ప్రోత్సాహం అందిస్తున్నారంట ఇది ఒక ఉదాహరణ సెటిల్మెంట్ చేయడం అనేది చట్ట విరుద్ధం అటువంటి సెటిల్మెంట్ చేసినటువంటి వ్యక్తులు ఆ సెటిల్మెంట్కి ఒప్పుకోనటువంటి వారిపైన దాడులు చేయటం అనేది ఇది ఒక సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోయింది ఇద్దరు దళిత వర్గానికి సంబంధించినటువంటి వారు వారు మళ్ళీ మహిళ బుజ్జిగారు కానీ వీరబాబు గారు గారు ఆయనకేమో తలపగిలింది గారిని అయితే రహితంగా అంటే ఆ ఫొటోస్ కూడా చూపించడానికి బాధగా ఉంది నేను మీ ద్వారా అడుగుతున్నాను పత్రికల్లో పెద్ద పెద్ద ప్రకటనలు వస్తాయి ఆడవాళ్ళ జోలికి వెళ్తే వాళ్ళకి ఆఖరు రోజు అంటాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆడవాళ్ళ పక్క చూస్తే వాళ్ళకి అదే చివరి రోజు అంటారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి రెండు హోం మంత్రి ఇది ఎంత అబద్ధమో ఇక్కడ అర్థం అవుతుంది ఎంత పత్రిక తిరగవేస్తే రోజు ఎక్కడో చోట అత్యాచారాలు అఘాయిత్యాలు దాడులు మహిళా లోకం మీద గౌరవం ఉన్నట్టు పత్రికల్లో ప్రకటనలు మహిళల పట్ల తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ చాలా గౌరవం ఉన్నట్టు వారు ప్రకటనలు చేస్తారు మరి ఇక్కడ ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయింది ఇక్కడ శాసనసభ్యులు జనతా భారతీయ జనతా పార్టీ వాళ్ళ గెలిచినటువంటి వ్యక్తి అంతేకాకుండా ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ జరిగితే జిల్లా అధికారులందరూ వచ్చి ఫస్ట్ వాళ్ళు విజిట్ చేయాలి ఆ కుటుంబానికి బాసటగా నిలవాలి ఆ కుటుంబానికి భరోసా ఇవ్వాలి ఇది మన చట్టం ఈ చట్టాన్ని ఎక్కడ పాటించినట్టుగా ఇక్కడ కనపడాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తున్నారంటే వాళ్ళు ఏ విధంగా ఈ ఆసుపత్రిని డిశ్చార్జ్ చేయాలనేటువంటి ఒక ఆలోచన మాజీ హోంమంత్రి గారు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అలాగే యువజన విభాగానికి సంబంధించినటువంటి జక్కమ్ముడి రాజా గారు సూర్యనారాయణ రెడ్డి గారు నేను ఇక్కడ ఈ నియోజకవర్గం గతంలో చూసాం ఎస్సీబీసీలు అంటే పాపం ఇక్కడ నాయకులకు పడదాం దోగాల్లో ఇల్లు కూలగొట్టిన సంఘటన చూసాం తర్వాత మొన్న ఇక్కడ పెట్రోల్ బంక్లో ఓ మహిళల్ని మహిళని ఏ విధంగా వారు దాడి చేశారు సంఘటన చూసాం ఇంకా ఎన్ని చూసినా కూడా చట్టం వీరికి చుట్టం అన్నట్టుగా వారి ప్రవర్తన ఉంది న్యాయం అనేది కొంత ఆలస్యమొచ్చేదో తప్ప ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అనేటువంటి నమ్మకం అందరికీ ఉంది నేను ఈ సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులను కానీ విద్యావంతులను కానీ ఈ ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్నటువంటి పెద్దల్ని కాని అడుగుతున్నాను రాష్ట్రంలో ప్రజాస్వామ్య బద్ధంగా పాలించాల్సినటువంటి ఈ పరిపాలకులు అతయితే ఈ కూటమి నాయకులు ప్రజాస్వామ్య విరుద్ధంగా చట్టాలని గౌరవించకుండా చట్టాలు అధికారం వాళ్ళకి కేవలం చుట్టాలుగా చట్టాలను చుట్టాలుగా చేసుకుని అధికారం ఉంటే ఏ దాడులు చేసినా తప్పించుకోవచ్చు అనేటువంటి ఒక విశ్వాసమా నమ్మకమా దానికి తోడుగా మాకు పత్రికలు ఉన్నాయి ప్రచారం చేసుకుంటాం జరిగేది వాస్తవాల్ని ప్రజలకు తెలియకుండా జరగని దాన్ని జరిగినట్టు చూపించేటువంటి ఒక ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాను నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను హోంమంత్రి గారిని అడుగుతున్నాను